ప్రధాని నరేంద్ర మోదీకి మరో చిక్కు వచ్చింది. విశ్వగురువుగా ఆయన తన కీర్తిని ప్రపంచ దేశాలకు విస్తరించుకున్న విషయం తెలిసిందే. భారత్ను, ప్రధానిని కూడా ఇప్పుడు విశ్వగురువుగా పలు దేశాలు చూస్తున్నాయి. అయితే రాను రాను ఈ ప్రభావం తగ్గుతోందన్న వాదన బలంగా వినిపిస్తోంది. కెనడా, బంగ్లాదేశ్, చైనా, పాకిస్థాన్ సహా పలు దేశాలు భారత్ అనుసరిస్తున్న విధానాలను తప్పుబడుతున్నాయి. అంతేకాదు, వ్యక్తిగత విమర్శలు కూడా చేస్తున్నాయి. మరి ముఖ్యంగా భారత విదేశాంగ విధానంపైనా తరచుగా విమర్శలు వస్తున్నాయి. కీలకమైన సందర్భాల్లో భారత్ మౌనంగా వ్యవహరించడాన్ని చాలా వరకు దేశాలు తప్పుబడుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా కెనడా నుంచి మరో ఊహించని ఉపద్రవం వెంటాడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదే జరిగితే మోదీకి మరో ఇబ్బంది ఖాయమని పరిశీలకులు చెబుతున్నారు. ఏటా జీ సెవెన్ దేశాల సదస్సు జరుగుతుంది. జీ సెవెన్ దేశాలంటే అభివృద్ధి చెందిన దేశాలు. వీటిలో America, Britain, Japan, Canada, France, Germany, Italy ఉన్నాయి. ఈ దేశాలు ప్రతి సంవత్సరం భేటీ అయ్యి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్యలపై చర్చించి అభివృద్ధికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటాయి. అయితే భారత్కు దీనిలో సభ్యత్వం లేకపోయినా ప్రతి సంవత్సరం ఆతిథ్య దేశం దేశం చనువుగా ఆహ్వానం పలు పలుకుతుంది. అభివృద్ధి చెందుతున్న దేశంగా భారత్ను గుర్తించి భారత్ ఇచ్చే సలహాలు, సూచనలు తీసుకుంటుంది. ఈ సంవత్సరం సమావేశం ఈ నెల పదిహేనున కెనడాలో జరగనుంది. అయితే భారత్కు, కెనడాకు మధ్య సిక్కుల విషయంలో వివాదం నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఎలాంటి ఆహ్వానం దక్కలేదు. వాస్తవానికి నెల రోజుల ముందే ఆహ్వానం అందుతుంది. కానీ ఈసారి మాత్రం అందలేదు. దీనిపై అనేక విమర్శలు వస్తున్నాయి. కెనడా మద్దతు మద్దతుదారుగా ఉన్న పాకిస్థాన్కు ఆహ్వానం సమయంలో శాంతిని ప్రవచిస్తున్న ప్రవచిస్తున్న భారత్కు ఆహ్వానం లేకపోవడం వంటివి చర్చకు దారి తీస్తున్నాయి. ఈ సంవత్సరం సమావేశం ఈ నెల పదిహేనున కెనడాలో జరగనుంది. అయితే భారత్కు, కెనడాకు మధ్య సిక్కుల విషయంలో వివాదం నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఎలాంటి ఆహ్వానం దక్కలేదు. వాస్తవానికి నెల రోజుల ముందే ఆహ్వానం అందుతుంది. కానీ ఈసారి మాత్రం అందలేదు. దీనిపై అనేక విమర్శలు వస్తున్నాయి. కెనడా మద్దతుదారుగా ఉన్న పాకిస్థాన్కు ఆహ్వానం అందడం.